పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఓజీఎస్ గంభీరా ఈ మూవీ సెప్టెంబర్ 25th release కాబోతుంది థియేటర్లో. ఈ మూవీని young and talented director fan boy Sujeeth direction లో వస్తుంది ఈ సినిమా. ఓజీఎస్ గంభీరా ఈ మూవీ మొదటి షో మొదటి టికెట్ భారీగా అమ్ముడు పోయింది. అదేంట్రా, నార్మల్ గా కొనొచ్చు కదా, మొదటి టికెట్ ఎందుకు అంత రేటు అనుకుంటున్నారా? ఎందుకంటే అక్కడ కట్అవుట్, ఏ కట్అవుట్? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే మినిమం ఉండాలి, మొదటి టికెట్ షో భారీగా ఉండాలి. అందుకని చెప్పేసి నైజాం వాళ్ళైతే దాదాపుగా 5 లక్షలు పెట్టి ఒక ఫస్ట్ డే ఫస్ట్ టికెట్ ని భారీగా వేలానికి అయితే కొనేశారు. దీని ఆక్షన్ లో పాడిన వారు ఎవరో కాదండి, నార్త్ అమెరికన్ అంటే దాదాపుగా కళ్యాణ్ సేన. ఇక ఈ మూవీ మొదటి టికెట్ 5 లక్షలు కదా, ఆ 5 లక్షల్ని ఎవరికి ఇస్తారంటే దాదాపుగా జనసేన పార్టీకి డొనేట్ చేస్తున్నారంట. చూడండి ఎంత మంచి వాళ్ళు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ టికెట్ కొనడమే కాదు, ఆ టికెట్ కొన్న ధరను కూడా పార్టీకి ఇస్తున్నారంటే ఎంతో మంచి గుండె ఉండాలి, ఆ గుండె బతకాలిరా. సో పవన్ కళ్యాణ్ గారి ఓజీఎస్ గంభీరా మూవీకి మీరెంత పెట్టగలుగుతారు, ఎంత పెట్టొచ్చు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. djsam2.0 like కొట్టండి, షేర్ చేయండి, ఫాలో కొట్టు మామా.